హాయ్ అండి, నమస్తే అందరికీ, శుభ సాయంత్రం. నిన్న వీడియో అయితే చూశారు కదా, శాలరీ వీడియో. శాలరీ వీడియో చూసి చాలామంది అంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీ అందరికీ thank you so much అండి. పేరు పేరున, మీ పేర్లు తెలియదు కానీ నిజంగానే అంటారు, పేరు పేరున అంటారు, వాళ్ళ పేర్లు ఒకటని తెలుసా? రాజకీయ నాయకులు కానీ లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు కానీ పేరు పేరున కృతజ్ఞతలు అంటారు, ఒకళ్ళ పేరు తెలియదు అనమాట. ఓకే, ఈ శుభ సాయంత్రంలో ఒకసారి మా ఏరియా అట్మాస్ఫియర్ చూడండి ఎట్టుందో చూడండి. పెద్ద అరణ్యంలాగా కనపడుతుంది. అరణ్యం అంటే ఎడారి అరణ్యంలాగా అనమాట. ఓకే, ఇదిగో మన కాలువ, ఇది కళ్ళు తిరిగినాయి. ఇప్పుడైతే మీతో ఒక విషయం చెప్పాలి. అది గత 4-3 రోజుల నుంచే చెప్పాలి, కానీ చెప్పలేదు. ఇప్పుడు చెప్దామని అయితే చాలలోకి వచ్చా ప్రశాంతంగా. అట్టగే చాల నుంచి లండన్ వెళ్ళిపోతున్నా. నిజమండి, చాలా బాగుండిద్ది. మీరు చాలామంది పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే చెప్పవసరం లేదు. సిటీలో ఉండేవాళ్ళు ఎప్పుడన్నా ఒకసారి పల్లెటూరులోకి వస్తారు కదా, అప్పుడైతే ఇదిగో ఇట్లా ఆరు బయటికి అంటే అంటారు ఆరు బయట మల విసర్జన తప్పని. కానీ ఇదే ప్రత్యేకం ఎండాకాలం సీజన్లో. నాట్లు కోతలు అప్పుడైతే ఇవన్నీ బురదలో అదే నీళ్ళతో నిండిపోయి ఉంటాయి, చేలతో. నిజంగా ఆ హాయే వేరు. ఏంద్రా బాబు మనకి బాత్రూమ్ కావాలనుకుంటున్నారా? చా అదేం లేదులేండి, చెప్తున్నా. అంటే తెలియాలి కదా పల్లెటూరులో ఎట్లా ఉండిద్ది, ఏ సీజన్లో ఎట్లా ఉండిద్ది అనేది. నిజంగా ఇదండి స్పెషల్ అనమాట. సో అక్కడ చూసారు కుర్రోళ్ళు క్రికెట్. యాక్చువల్ అక్కడ మనకి టోర్నమెంట్ అయితే కండక్ట్ చేస్తారనమాట ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా చేసారేమో, చేస్తారేమో చూడాలి, ఇంకా చేయలేదు. ఇప్పుడే మనకి నిదానం నిదానంగా సన్సెట్ అవుతుంది. వెళ్ళేసి ఆ పనిని అయితే దిగ్విజయంగా పూర్తి చేసి ఒక చోట కూర్చుని అయితే చెబుతా అసలు అది ఏం జాబు ఏంటి, దానికి నేను ఎందుకు క్యాన్సిల్, అదే ఎందుకు నో చెప్పాల్సి వచ్చింది. నో చెప్పలేదు, హోల్డ్లో పెట్టా, అంటే ఇంచుమించుకు నో చెప్పినట్టే. దాని గురించి అయితే మీతో మాట్లాడతా. లండన్ కార్యక్రమం ముగించుకొని మనం పనిచేసిన కాలం ఉంది కదండి, అదిగో అక్కడ 100 రోజుల పని లాస్ట్ ఇయర్ చేసింది, ఆ కాలువ దగ్గరకైతే వెళ్తా అనమాట. అదండి సంగతి. నిజంగా నా సాయిరంగా కనపడుతుంది, మీ ఎంత జూమ్ చేసినా కనపడదు. సన్సెట్ చూడండి ఎట్టుంది అసలుకి. మ్యాక్సిమం ప్రయత్నం చేస్తా చూపించేదానికి. ఇదిగోండి అరుంధతిగా పెద్ద బొట్టు పెట్టుకుని చూసారు ఎర్రగా అట్లా ఉంది సూర్యుడు అయితే చూడండి.
ఏ చాలా జూమ్ చేసేవే చూడండి ఎట్టుంది అసలుకి. అది నా కళ్ళతో ఎక్కడ నుంచి చూస్తుంటే చాలా అంటే చాలా బాగుంది. ఇది 10x Zoom కదా, అందుకని అలా ఉందన్నమాట. చాలా బాగుందండి. అదనమాట సంగతి. ఇక ఇది మా ప్రాంతం. ఇది చెప్పే కదా కుర్రోళ్ళు క్రికెట్ అయితే ఆడుతున్నానని. ఇదిగో ఇక్కడ మన లండను ఇటు ఆ తాడి చెట్లకి వెళ్ళి. మాయో ఓ మాయా, ఏంది ఒక్కడే కూర్చున్నావు, ఒక్కడే మేపుతున్నా? ఈ ఫోన్ ఒకటి వచ్చి చేలో ఉన్నావా, ఇంట్లో ఉన్నావా, ఆఫీస్లో ఉన్నావా తెలియకుండా పోతుంది జనానికి. కంఫర్టబుల్గా ఉంటుంది ఏమన్నా కానీ. ఇదిగోండి మా టీ బొమ్మాయి అయితే చాలలో చక్కగా గొడ్డుని మేపుతున్నాడు చూడండి. యాక్చువల్ ఇటు ఎవరు లేరు, మా ఎక్కడే ఉన్నాడు. చాలాను కట్టేస్తున్నారు మా గొడ్డుని. హలో హలో, నా దగ్గర రామాకు, నా దగ్గర ఏం లేదు, ఫోన్ తప్ప. లండన్కి వెళ్తున్నా, మీకు ఆ పని లేదుగా, ఏడబడితే అక్కడే మీకు. ఇదిగోండి లైటు పూర్తి పూర్తిగా పోతానికి సిద్ధం అవుతుంది. చూసారా, మనకి తైదులో సజ్జలో జొన్నలో కాదులేండి, మొత్తానికి ఈ తైదులో వేసి ఉంటారు. చాలా బాగుంది. ప్రశాంతంగా కూర్చుని ఇక్కడ మాట్లాడుకుందాం. అబ్బా ఎంత బాగుందండి. అబ్బా ఫూ ఒరే నాయన, చల్లగాను అదొక రకమైన థ్రిల్లు. మీకు పల్లెటూరులోకి వస్తే మీకు తెలిసిద్ది. పడుకుని పొర్లాడు అనిపిస్తుందండి ఇక్కడ మాత్రం. ఓ మనం మ్యాటర్కి వెళ్దాం. ఒక్క నిమిషం ఆగండి. అదండి సంగతి. ఇక్కడ మాట్లాడుకుందాం. బాగుంది. అయితే జాబ్ వచ్చింది, శాలరీ చెప్పలేదు కదా. శాలరీ అయితే 18,000 అనమాట. అబ్బా వెలిగిపోయింది మొహం 18,000 అనగానే. తర్వాత దాంట్లో ఉన్న నెగిటివ్స్ అని అనగానే అట్ట వెలిగిన మొహం ఎట్టా పడిపోయింది అనమాట. అసలు ఏంటంటే అది బాపట్లలో ఒక మేడం దగ్గర చేయాలన్నమాట. అయితే ఏదో డిఎండి ఏదో చెప్పారు సంథింగ్. చేతానికి ప్రాబ్లం లేదు కానండి, ఉదయం 9, 9:30 కల్లా డ్యూటీకి వెళ్ళాలి అన్నారు. నాతో చెప్పిన మాటలు బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. సాయంత్రం ఎప్పుడు వస్తామో తెలియదు అన్నారు.
10 అవ్వచ్చు, 11 అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు. ఇది కొంచెం నచ్చలే. ఓకే, ఏదో తిప్పలు పడదాంలే అనుకున్నా ఆ మాట విన్న తర్వాత. ఆ తర్వాత సండే సెలవు లేదన్నారు. ఇదేంది తేడాగా ఉంది, సండే సెలవు లేకపోతే ఏంది, నెలలో 30 రోజులు ఎట్ట చేద్దాం అబ్బా అనుకున్నా. సరే ఇంటా ఇంటా ఉండంగా అప్పుడప్పుడు విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది. అంటే వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ విజయవాడ వెళ్ళాల్సి వచ్చింది, నైట్ అక్కడే ఉండాల్సి వచ్చింది అన్నారు. దీనికి కాంప్రమైజ్ అయ్యా. తర్వాత ఏం జరిగిందంటే, విజయవాడ వెళ్ళినాకంటండి ఆ నైటు మన తిప్పలు మనం పడతానంట నిద్రపోతానికి. వాళ్ళ రూమ్ కానీ ఏం చూపించరంట, మన కర్మ మనదన్నారు. ఆడేసిందండి బాధ. <clears throat> విలువ లేని చోట మనం ఉండలేం, <coughs> ఖచ్చితంగా ఉండలేం అనమాట. అది ఎంత దారుణం అండి అసలుకి. నెల మొత్తం నీ మాలే తిరిగే ఒక డ్రైవరు ఒకరోజు లేకపోతే ఒక పూటో నువ్వు అవసరానికి తీసుకెళ్ళి వేరే చోటకి తీసుకెళ్తే కనీసం అకామిడేషన్ చూపించకపోవడం అనేది అది చాలా దారుణమైన విషయం అనమాట. అందుకే ఆ విషయం నాకు నచ్చలా. ఝాన్సీకి చెప్పగానే అప్పుడే ఫోన్ చేసి ఝాన్సీకి చెప్పగానే ఒక్కొక్క నిమిషంలోనే గడవక ముందే వద్దని చెప్పిందనమాట. ఓకే, ఎట్లా ఒకటి వెళ్ళొచ్చు కదంటే సరే ప్లస్లు అయితే ఇప్పుడు చెప్పా కదా, శాలరీ 18,000, అదొకటే ప్లస్ కదా, మా చెప్పింది మైనస్లే. దాంతో పాటు ఇంకా మైనస్లు ఉన్నాయి, లిస్ట్ పెద్ద లిస్టు చెప్తా మీకు. మీరేమంటారు అసలు మీ అభిప్రాయం అనేది నాకైతే చెప్పండి. 18,000 అంటే ఓకే సరే, మనకి ఆటో ఉన్నా బైక్ ఉన్నా వేసుకుని బాపట్ల వెళ్ళి రావాలి కాబట్టి నైట్ 10 అవని 11 అవని కనీసం 100 రూపాయలు అయితే ఆయిల్ కొట్టించాలండి. 100 రూపాయలు అంటే నెలకి 30 రోజులు వెళ్ళాలి కాబట్టి 30 రోజులకి 3,000. ఉదయం నుంచి సాయంత్రం దాకా అటు అటు తిరుగుతూ ఉంటాం కాబట్టి కనీసం ఏ కాఫీనో ఏదైనా తినాలనిపించినప్పుడు 50 రూపాయలు వేసుకోండి ఖర్చు. సరే 30 రూపాయలు వేసుకోండి, 50 కూడా వద్దు, 30 రూపాయలు వేసుకుంటే ఈ యొక్క 900 అంటే ఇంచుమించుగా 1000 రూపాయలు, ఈ యొక్క 3,000 4,000 పోతాయి అనమాట. 18,000లో 4,000 పోతాయి. ఇంకా పోతే మనకి 14,000 మిగులుతాయి. <chuckles> 14,000 కోసం మనం ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా అయితే చేయటానికి నాకు మనసు ఒప్పలా. తర్వాత ఇంకో మైనస్, పెద్ద మైనస్ అనమాట ఇది. మైనస్లకే మైనస్, యాక్చువల్లీ మైనస్ ఎంత ఉంటే ఇది ఇంత బారు మైనస్. యూట్యూబ్లో వీడియోస్ అయితే రెగ్యులర్గా రావు, పిల్లల్ని చూపించేదానికి కూడా అవకాశం ఉండదు. ఎట్లా అంటారా, ఉదయం 9 గంటలకు వెళ్ళిపోతా, ఉదయం మహా అయితే చూపిస్తా, వచ్చే వరకు నేను నైట్ అయిపోయిద్ది. మళ్ళీ నైట్ నిద్ర చాలీ చాలక ఉదయం 8 గంటలకు లేగద్దాంలే వెళ్ళి నిదానంగా వెళ్దాం అనుకుని 8 గంటలకు లేచే వరకు పిల్లలు లేచి స్కూల్కి వెళ్ళిపోతారు, ఝాన్సీ పనికి వెళ్ళిపోయిద్ది. ఇక నేను లేచి బండి వేసుకుని బాపట్ల వెళ్ళాలన్నమాట. 100% వీడియోస్ అయితే రావు, లేట్గా వస్తాయి. ఒకవేళ వచ్చినా అందులో పిల్లలు చాలా తక్కువ కనపడతారు, నైట్ నేను వచ్చే వరకు పడుకుంటారు కాబట్టి. 2 ఛానల్లో వీడియోస్ మెయింటైన్ చేయడం అయితే 100% కుదరదు.
తర్వాత <clears throat> ఇంకేంది మైనస్లు అంటే అదే పెద్ద మైనస్ అయితే అదే వీడియోస్ అయితే రావు. ఇంకొకటి చెప్పాలనుకున్నా, మనం ఎంత కష్టపడి చేసినా కానీ 18,000లో 14,000 మిగులుతాయి కదా. ఇప్పుడు నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, మ్యాక్సిమం ఆ ఛానల్లో కానీ ఈ ఛానల్లో కానీ మ్యాక్సిమం 8,500 నుంచి అయితే 10,000 మధ్యలో శాలరీ అయితే వస్తుంది ప్రతీ నెల. మనం ఈ చేసే వీడియోస్ డైలీ ఆపుకోకుండా పెడితే. నాకు అనిపించింది ఏంటంటే ఎటు ఈ ఒక 9,000 వేసుకోండి, నికరంగా 9,000 వేసుకుంటే ఇంకా మనకి దానికి 5,000 తేడా ఉంటుందన్నమాట. ఆ మిగిలే దానికి మనకు వచ్చే శాలరీకి. ఈ నెల రోజుల్లో కనీసం ఒక 5-6 ఆల్టింగ్లు వచ్చినా ఈ 5,000 <chuckles> కవర్ చేసేస్తా. అదిగాక నేను అటు వెళ్ళానంటే ఝాన్సీ పిల్లల్ని చూసుకుంటా ఖచ్చితంగా ఇంటికాడ ఉండాల్సి వచ్చింది. ఇప్పుడు నేను ఇంటికాడ ఉండి పిల్లల్ని చూసుకుని ఏదైనా కార్ ఆల్టింగ్ వస్తే వెళ్ళడం వల్ల ఝాన్సీ ప్రతిరోజు పనికైతే వెళ్తుంది. ఝాన్సీ పనికి వెళ్తుంది, నేను పిల్లల్ని చూసుకుంటా, పిల్లల్ని కనిపెట్టుకుంటా ఇంటి దగ్గరే ఉన్నప్పుడు ఉంటున్నాము, లేకపోతే కార్ ఆల్టింగ్కి వెళ్ళినప్పుడు వెళ్తున్నాము. ఝాన్సీ డబ్బులు వస్తున్నాయి, మన కార్ ఆల్టింగ్కి వెళ్ళిన డబ్బులు వస్తున్నాయి, యూట్యూబ్ నుంచి కూడా కొద్దిగా గొప్ప వస్తున్నాయి అనమాట. సో అటు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఆ 14,000 కోసం పని అయితే చేయాలి. ఇది కాన్సెప్ట్ అయితే. మీరు ఏమంటారో కామెంట్ అయితే చేయండి. అదంతా దీనంతా కావాలంటే మన దగ్గర బైక్ అన్నా ఉండాలి, లేకపోతే మన దగ్గర ఉన్న ఆటో అన్నా బాగు చేయాలి. దానికి ఇప్పుడు బాగు చేయించే అంత పరిస్థితి లేదు, మీకు తెలిసిందే కదా. ఇదండి ఆ జాబ్లో ఉన్నటువంటి మైనస్లో ప్లస్లో. మీకు అర్థమై ఉంటుంది నేను చెప్పింది. కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ఇది మీకు ఇల్లు కట్టుకునే దానికి గడపడానికి చాలా కావాలి కదా, వెళ్ళండి అంటారా, లేకపోతే నిజంగా మీరు చెప్పిందే కరెక్టు, వీడియోస్ అయితే ఆగిపోతాయి, ఇటు ఇటు ఇవి వస్తున్నాయి కదా అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీకైతే బాగా కలర్ఫుల్గా కనపడుతుంది కానీ నిజంగా చీకటి పడిపోయింది బాగా బయట. అంటే లో లైటింగ్లో కూడా కెమెరా తన పనితనాన్ని చూపిస్తుంది అనమాట. Thank you camera. అదండి సంగతి. ఇక నేనైతే చెప్పులు కూడా వేసుకురాలేదు, నడుచుకుంటా జాగ్రత్తగా వెళ్ళాలి చీకట్లో. నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉందండి. ఇది అటు చూస్తుంటే చీకటిగా ఉంది, ఇక్కడ చూస్తుంటే వెలుతురుగా ఉంది. ఎనీవే ఇప్పుడైతే ఝాన్సీ వచ్చిందంట. మనకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది, అంటే హార్న్ ఆటో హార్న్ అని పడింది దూరం నుంచి. ఇప్పుడు వెళ్ళి ఝాన్సీ ఛానల్లో అయితే ఒక వీడియో పెడదాం. అదే మీరు ఇది రేపు పెడతా అంటే ఇది మీరు నిన్న చూసిన వీడియో, సరే సంథింగ్ ఏదైనా వీడియో అయితే పెడదాం. ఒక 3 రోజుల నుంచి వరుసగా కారుకి వెళ్తానే ఉండా. ఇక నిన్న ఇవాళ గుంటూరు, మొన్న విజయవాడ, ఏదన్నా వస్తే వదలకోకుండా అయితే వెళ్ళాలి. అదండి సంగతే. వీడియోలో కూడా పిల్లల్ని చూపించకపోతే బాగాదు, కామెంట్ తర్వాత చేద్దరు. నేనైతే ఇంటికి వెళ్తా, ఇంటికి వెళ్ళి పిల్లలు ఏం చేస్తున్నారో చూపిస్తా, అప్పుడు క్లోజ్ చేద్దాం వీడియో. అప్పుడైతే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఖచ్చితంగా. మీ అందరికీ thank you so much అండి. ఇంటికి వెళ్దాం. ఏమట్టు
యా.
బొబ్బరట్ట? ఏ ఊరు అమ్మాయి మీది? ఏందో
ఇదిగో నాన్న.
ఏందమ్మా అది? ఏంది అట్టుంది? తీ బయట ఇది. ఏం చేసి ఏం తెచ్చా?
బస్.
బొబ్బరట్టు. బొబ్బరట్టు ఏంది? ఏ కిక్ ఏది?
ఆటలో కవర్ ఉంది, కవర్ పెట్టి ఇవ్వాలి తీయకూడదు.
చూస్తానికి ఒక రకంగా ఉంది. ఏం కాదు దీంట్లో. ఏం చేసి ఇది? బొబ్బట కాదే,
అదేందో మలాయి పూరి ఇలా ఏందో అంటారు కదా,
మలాయి పూరియా?
అట్లాంటివి.
పూరియా?
స్వీట్ కాకపోతే ఆగు, తీ, అక్కడ తీయకూడదు. ఇగో ఈ తల కొంచెం ఇవాళకి
కళాకండ్లాగా ఉండిద్ది అంటగా. నా చేతులు బాగోలే.
స్పూన్ కొడతామా? ఇలా చాకుదే చాకుదే. సిరి సితారా అన్సి మల్లాయి బొబ్బట్టు మీకు.
మళ్ళీ బొబ్బట్ట
ఏందమ్మా అదే? చెవులో ముక్కులో అది కాదు, తినేది కాదు. హలో ఆగు ఆగు ఆగు, పట్టుకో ఝాన్సీ. ఇటు
కట్ చేసిరా.
చేద్దామనే ప్రయత్నం చేస్తున్నాం. చేద్దాం వద్దా?
Happy birthday పాప. Happy birthday to you.
ఏంది చాకు కూడా తేగట్లేదు.
జల్లి లాగా ఉంది.
జల్లీలు
దీని లోపల కళాకండ్ లాగా ఉండిద్ది అంటగా.
ఉంది. అదిగో ఇది ఒకళ్ళు తీసుకోండి. ఇది సితార తీసుకోది,
నేను దీంట్లో తీసుకుంటా.
అన్సి నువ్వు తీసుకోది.
దీంట్లో ఇదిగో కళాకండ్ గానొస్తుంది.
అవును, నేను వెళ్తున్నా.
తిను, తిని చెప్పండి.
ఈవిడికి లేదుగా.
నేను తీసుకుంటా.
ఆహాయ్ ఆగు, ఒళ్ళు పగిలిద్ది. మేము కూడా చెరవ ముక్క తిని.
బాగుంది నాన్న, బాగుంది బాగుంది
బాగుందా?
నాకు అసలు తెలియదు అది
బాగుంది.
ఇదిగో ఎంత ఇది?
అంటున్నారు. ఇది నువ్వు చేలో
తింటావా?
తీసుకో సితారా.
పలారం ఇవ్వాల. నేను ఇది దీంట్లో తింటా,
ఇదిగో
చిన్నది తీసుకుంటున్నా, తీసుకో.
నేను దీంట్లో తింటా. ఇది అదే
ఎందుకని చిన్నది తీసుకున్నా ఝాన్సీ? ఇది మనకా?
నేను పెద్ద తిన్నాను నాన్న. మీరిద్దరు కూడా కోసుకున్నా. అమ్మ నువ్వు తినండి, కోసుకున్నా.
నాకు ఇది
నచ్చలే ఇది.
ఇది ఎట్టా ఎట్ట ఇటు ఇటు ఎట్రా వివేక
కష్టపడి చేల నుంచి ఎత్తుకొస్తే రే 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 పోతుంది.
వివేక అంట. అదండి సంగతే. మాకైతే కలాకాను బొబ్బట్టు తెచ్చింది ఝాన్సీ, అదేనా?
కళాకండ్ బట్ట
లోపల కలాకాను, పైన బొబ్బట్టు. చూసారు కదండి, పిల్లల సితార రాక్ అంది. ఆ మొఖాన్ని క్యాప్చర్ చేయలేకపోయా నేను. ఒక రకంగా పెట్టాడు పడేసి రాక్ అంది. అది మనం తిన్నాం అనమాట. ఎనీవే, ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి నాకు చెప్పినట్టు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేనే తెల్లగా ఉన్నాను, తెల్లగా కనపడుతున్నా, మరి ఏమైనా నల్లగా ఉందా చీకట్లో
అయ్యగా లైట్ అయ్యా మా ఎత్తురయ్యా
అది లైటు గుడ్డు తెస్తున్నా మంచి బాబు అయితే.
వేడి వేడిగా ఏమన్నా చేసి పెడితే ఓ ముద్ద తిని పడుకుంటా. ఈరోజు నేనేం చేయలేను, రేపు అస్సలు లేగలేను. సాయంత్రం ఎప్పుడైద్దా అని ఎదురు చూస్తున్నా. నీకేం తెలుసు? ఈ పని చూడు,
విమానం మొత్తం మగిద్దా?
ఇట్లా అస్సలకి నొప్పి రెండు రకాల సందన. అమ్మో
సరే సరే, పనికి వెళ్ళే వాళ్ళందరికీ అట్టాగే ఉండిద్ది, నువ్వు స్పెషల్ ఏం కాదు.
నేనే అందరికి అట్టా ఉంది.
అదే మరి అంటుంది. రండి సంగతి, బాయ్.
బాయ్.